గౌరీ ఐదవ భాగం. వాళ్ళు మేము గతిలేనోళ్ళమా, మాకెందుకు కొన్నారు అన్నారనుకో, ఎంత ఇబ్బంది చెప్పు. అయినా వయసులో ఉన్న పిల్లలు కింద పడుకోలేరా? ఏం మనం కింద పడుకోలేదా ఒకప్పుడు? తీసి పారేశాడు సీనయ్య సుబ్బమ్మ మాటలను. అవి తలుచుకుని ఒక నిట్టూర్పు విడిచి కింద చాపపరుచుకుని కూర్చుంది గౌరీ. రోజులాగే అలవాటులో బ్యాగ్లో ఎక్కడో ఒక చీర మడతలో ఉన్న టాబ్లెట్స్ తీసింది వేసుకోవటానికి. మళ్ళీ తల్లి చెప్పిన విషయం గుర్తు చేసుకుంది. ప్రతిరోజు క్రమం తప్పకుండా ఎవ్వరికీ తెలియకుండా ఆ టాబ్లెట్స్ వేసుకోవాలి, కానీ ఈ ఒక్క రోజుకు వేసుకోవద్దు అని చెప్పింది. అది గుర్తు చేసుకుని మళ్ళీ వాటిని తిరిగి ఆ చీర మడతల్లో పెట్టి ఆలోచనలో పడింది. అమ్మ ఈరోజు ఎందుకు వేసుకోవద్దని చెప్పింది? హో, ఈరోజు మా శోభనం అన్నారు కదా, అందుకేనేమో ఆ టాబ్లెట్ వేసుకుంటే నాకు అతిగా నిద్ర పట్టేస్తుంది, అందుకే వద్దనుంటుంది అనుకుంది. ఆవలింతలు వస్తున్నాయి గౌరీకి. టాబ్లెట్ వేసుకోకపోయినా ఉదయం నుండి పనుల వల్ల అలసిపోయి రోజు కంటే కూడా ఎక్కువగా నిద్రొస్తుంది. ఇక నిద్రను ఆపటం గౌరీ వల్ల కాలేదు. అలాగే చాపపై వాలి నిద్రపోయింది. జరగబోయేది ఊహించేంత వయసు అనుభవం లేక. అశోక్ వచ్చి చూశాడు. నిద్రపోతూ ఉంది గౌరీ. సమయం చూశాడు. ఇంకా ఎనిమిది గంటలే అవుతుంది. ఇంత త్వరగా నిద్రపోయిందేంటి అమ్ము? పోనీలే, ఉదయం నుండి పనులు చేసి అలసిపోయి ఉంటుంది. ఇంతవరకు అలవాటు లేని పనులు కదా అనుకుని బయటకు వెళ్ళిపోయాడు. అమ్మా అన్నం పెట్టవా అడిగాడు కాంతమ్మను. గౌరిని అడగొచ్చు కదరా, ఇక ఇప్పటి నుండి నీ విషయాలన్నీ గౌరీనే చూసుకుంటుంది. వెళ్ళి పిలువు పో నీ పెళ్ళాన్ని. సిగ్గుపడిన వరకు చాలని చెప్పు. అందరూ చుట్టాలు వెళ్ళిపోయారు, ఇంకా కొత్త వాళ్ళు ఎవరూ లేరని చెప్పు అని కొడుకును పురమాయించింది. అమ్మా అది గౌరీ నిద్రపోయింది, పాపం అలసిపోయి ఉంటుంది, నువ్వు పెట్టొచ్చు కదా నసిగాడు అశోక్. జరగరానిదేదో జరిగినట్లుగా వెంటనే లేచి, ఏంటి నిద్రపోతుందా? ఇంకా కనీసం ఎనిమిది కూడా కాలేదు, మొగుడు ఇంటికి కూడా రాలేదు, అప్పుడే పడుకుందా మరి? అది పడుకుంటే నీ ఆకలి ఎవరు చూడాలరా? అయినా ఇదెక్కడ చోద్యం, నువ్వు దానిని వెనకేసుకొస్తున్నావేంటి? అలసిపోయిందా? ఏం చేసి అలసిపోయిందిరా? పట్టుమని పది మందికి వంట చేస్తేనే అలసిపోతుందా? నువ్వు అలాగే వెనకేసుకునిరా, నేనెత్తినెక్కి తైతక్కలాడుతుంది రేపటి రోజున. మేం చేసుకోలేదా పెళ్ళిళ్ళు? మేం చేయటం లేదా పనులు? ఓ నీ పెళ్ళామేమైనా సుకుమారా అంటూ ఆగకుండా మాటలు అంటూనే ఉంది కాంతమ్మ. అమ్మ పోనీలేవే, ఏదో చిన్నపిల్ల అని సర్ద చెప్పబోయాడు అశోక్. ఎట్టెట్టా చిన్నపిల్లనా? ఇంకా పైట వేయలేదా? అంతకంటే చిన్న వయసులో పెళ్లి చేసుకుని ఇంటిని చక్కదిద్దుకున్నారా నేను? పెళ్ళయిందో లేదో అప్పుడే పెళ్ళాన్ని వెనకేసుకుని వస్తూ తల్లికి ఎదురు చెప్తున్నావా? ఏమయ్యా చూసావా పెళ్లి కాగానే నీ కొడుకు ఎలా మారిపోయాడో? ఆయాసంతో రొప్పుతుంది కాంతమ్మ.
కాంతమ్మ నోటి గురించి తెలిసిన అశోక్ ఇక మాట్లాడి అనవసరం అనుకుని గౌరీని లేపటానికి లోపలికి వెళ్ళబోయాడు. ఆగరా, నువ్వు లేపితే మళ్ళీ ఇంకొకసారి కూడా ఇలాగే చేస్తుంది. నువ్వుండు, నేను లేపుతా అని లోపలికి వెళ్ళింది కాంతమ్మ. ఛ, అనవసరంగా అమ్మను అన్నం పెట్టమని అడిగాను. ముందు నేనే గౌరీని లేపుంటే ఇంత రాద్ధాంతం జరిగేది కాదు అనుకున్నాడు అశోక్. కానీ తల్లికి సర్ది చెప్పే నేర్పు కానీ ఎదురు తిరిగే ధైర్యం కానీ రెండూ లేవు అశోక్కి. అందుకే జరగబోయేదాన్ని తలుచుకుంటూ నిస్సహాయంగా నుంచున్నాడు. లోపల తల్లి అరుపులు వినిపిస్తున్నాయి. కేవలం అశోక్ వాళ్లకు మాత్రమే కాదు, చుట్టుపక్కల నాలుగిళ్లకు వినిపిస్తున్నాయి. కాంతమ్మ నోటి గురించి తెలిసిన ఇరుగు పొరుగు చక్కటి పిల్ల ఈ రాక్షసి నోటికి బలైపోయింది అనుకున్నారు. ఒసేయ్ గౌరీ, లేవ్వే గట్టిగా అరుస్తుంది కాంతమ్మ. గౌరికి ఏమాత్రం కూడా మెలకువలేదు. ఇంత మొద్దు నిద్ర ఏంటే నీకు అని గట్టిగా భుజం నొక్కి కుదిపింది. ఆ నొప్పికి హమ్మా అంటూ లేచి కూర్చుంది గౌరి. ఏం జరుగుతుందో కొన్ని క్షణాలు అర్థం కాలేదు గౌరికి. అయోమయంలో చుట్టూ చూస్తూ ఉంది. ఎదురుగా ఉన్న కాంతమ్మ అరుపులకు ఇప్పుడు మళ్ళీ ఏం తప్పు చేస్తుందో అనుకుని నొప్పిగా ఉన్న భుజాన్ని పట్టుకుని లేచి నుంచుని తప్పిపోయిన జింక పిల్లలా బిక్కుబిక్కుమంటూ చూస్తుంది కాంతమ్మ వైపు. ఏమే, మహారాణిలా నిద్రపోయావా? కనీసం ఎనిమిది కూడా కాలేదు. ఏం పెంపకమే నీది? నువ్వు పడుకుంటే నీ మొగుడు తిండెవడు పెడతాడే? మీ అమ్మ కూడా మీ అయ్యకు తిండి పెట్టకుండా ఇలాగే పడుకుంటుందా? అలాగే అయి ఉంటుంది. లేకపోతే నీకు ఈ సోయి లేకుండా ఎలా ఉంటుంది? కొంచెం కూడా అత్త మామ మొగుడు అనే భయం ఉండుంటే ఇలా సోయి తప్పి పడుకుని ఉండేదానివే కాదు. ఆపటం లేదు కాంతమ్మ తిట్లను. అప్పటికే గౌరీ కళ్ళల్లో నీళ్లు దారలుగా కారుతూనే ఉన్నాయి. ఒసేయ్, నీ సోదాపి అన్నం పెట్టేదేమైనా ఉందా అన్న కృష్ణయ్య మాటలతో అప్పటికి గౌరీని వదిలేసింది కాంతమ్మ. ఇంకొకసారి ఇలా జరగొద్దు. అందరూ తిన్నాక నువ్వు తిని అన్నీ సర్ది పెట్టి అప్పుడు పడుకోవాలి, జాగ్రత్త అని గౌరీని బెదిరించి అవతలకు వచ్చింది కాంతమ్మ. వస్తున్న దుఃఖాన్ని ఆపుకుని కళ్ళు తుడుచుకుని యువతలకు వచ్చింది గౌరీ. భర్తకు అత్తమామలకు వడ్డించింది. తరువాత అన్ని సర్దిపెట్టి అత్తమామలకు పక్కపరిచి కాంతమ్మ ఇచ్చిన పాత బొంత తీసుకుని లోపలికి వెళ్ళింది. చాపపై కూర్చుని ఉన్నాడు అశోక్. గౌరీని చూసి లేచి నుంచున్నాడు. చాపపై బొంతపరిచింది గౌరీ. తరువాత పక్కకు వెళ్ళి నుంచుంది. నువ్వు తిన్నావా అమ్ము? అడిగాడు అశోక్. ఆ పిలుపుతో తలెత్తి అశోక్ కళ్ళల్లోకి చూసింది. అత్తవారింట్లో వచ్చినప్పటి నుండి తనకు నచ్చిన ఒకే ఒక్క విషయం భర్త పిలుపు. ఇంతవరకు ఎవ్వరూ తనను అలా పిలవలేదు. అందుకే అలా చూస్తూ ఉండిపోయింది. అమ్ము నిన్నే అన్న పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది. తినలేదు అని చెప్పింది. ఏ, ఎందుకు తినలేదు? వెళ్ళి తిను ముందు అన్నాడు అశోక్. సాయంత్రం లేటుగా తిన్నాను కదా, ఇంకా ఆకలిగా లేదు అని చెప్పి తలదించుకుని అక్కడే నిలబడిపోయింది. అలా ఇద్దరూ కలిసి కాసేపు ముచ్చట్లు చెప్పుకుని నిద్రపోయారు. గౌరీ, గౌరీ అన్న పిలుపులతో ఉలిక్కిపడి లేచి కూర్చుంది. చుట్టూ చూసింది. అశోక్ గాఢ నిద్రలో ఉన్నాడు. తన ఒళ్ళు తనకే వేడిగా అనిపిస్తుంది. ఒళ్ళంతా నొప్పులు. ఏదో కల అనుకుని మళ్ళీ పడుకుంది. గౌరీ! ఈసారి గట్టిగా వినిపించింది అరుపు. అది కాంతమ్మ గొంతు అని గమనించిన గౌరీ హా అత్తమ్మ అంటూ బయటికెళ్ళింది. టైం ఎంతయిందో తెలుసా? ఉరిమి చూసింది కాంతమ్మ. గోడ గడియారం వైపు చూసింది. ఐదు గంటలవుతుంది. ఇంత ఆలస్యంగానా లేచేది? అది కూడా నేను అరిస్తే. రోజు ఇలా లేస్తే కుదరదు. వాకిలి ఊడ్చి కల్లాపి చల్లి ముగ్గు వేయాలి. తెల్లవారక ముందే అంట్లన్నీ తోమి అంబలి కాయాలి అందరికీ. అందరికీ నువ్వే దగ్గరుండి వడ్డించాలి. బట్టలు మొత్తం ఉతికి మధ్యాహ్నానికి వంట చేసుకుని భోజనం తీసుకుని పది గంటలకల్లా పొలం దగ్గరకు వెళ్ళాలి నువ్వు. చేయవలసిన పనులన్నీ ఏకరువు పెట్టింది కాంతమ్మ. సరే అత్తమ్మ అని తల ఊపింది నిద్రమొహంతో గౌరీ. సరే అంటే కాదు, త్వరగా కానివ్వు అని మళ్ళీ ముడుచుకుని పడుకుంది కాంతమ్మ. బయటకు నడిచింది గౌరీ. ఇంకా చీకటిగానే ఉంది. చాలా భయంగా అనిపించింది గౌరికి. అసలే అది తనకు కొత్త ప్రదేశం కావటంతో ఏం చేయాలో పాలుపోలేదు. కాసేపయ్యాక చేద్దామంటే కాంతమ్మ ఊరుకునేలా లేదు. నెమ్మదిగా అశోక్ దగ్గరకు వెళ్ళి బావా అని పిలిచింది. అటు తిరిగి పడుకున్నాడు అశోక్. బావా లే బావా అని అశోక్ని పట్టుకుని కుదిపింది. అశోక్ ఉలిక్కిపడి లేచి ఏమన్నావు అమ్ము? బావా అనా? ఏది మళ్ళీ పిలువు అడిగాడు ఆశగా. ఎందుకంటే ఇంతవరకు అశోక్తో మాట్లాడింది లేదు. అలాంటిది తనే వచ్చి బావా అని పిలుస్తుంటే కొత్తగా చాలా బాగా అనిపించింది అశోక్కి. పిలుస్తా కానీ నువ్వు వచ్చి బయట కూర్చో, నేను పని చేసుకుంటాను అని అడిగింది గౌరీ. ఏ ఎందుకు నేను అని అడిగాడు. బయట చాలా చీకటిగా ఉంది, నాకు భయం వేస్తుంది అసలు విషయం చెప్పింది గౌరీ. అమ్మో, ఈ ఊర్లో భయపడే విషయాలు భయపెట్టే మనుషులు ఎవ్వరూ లేరు. నువ్వు ఏ సమయంలోనైనా బయటకు ఒంటరిగా వెళ్ళొచ్చు చెప్పాడు అశోక్. నాకు కొంచెం కొత్త కదా, అలవాటయ్యే వరకు అంతే సున్నితంగా అడిగింది. సరే సరే వస్తాను, మరి ఒక్కసారి పిలువు. రా బావా, బయట కూర్చుందువు కానీ మళ్ళీ అత్తమ్మ లేస్తే తిడుతుంది భయం బయట పెట్టింది గౌరీ. అమ్మ అంతే అమ్ము, నువ్వే కొంచెం సర్దుకుపోవాలి చెప్పాడు అశోక్. సరే బావా, ముందు నువ్వు బయటకు రా అని చొరవగా చేయి పట్టుకుని బయటకు తీసుకెళ్ళింది. ఆ ఇంట్లో ఆ ఊరికే అశోక్ కంటే సన్నిహితులు ఎవ్వరూ లేరు గౌరికి. ఆ విషయం త్వరగానే గమనించింది గౌరీ. అందుకే తన ప్రతి సమస్యను అశోక్కే చెప్పాలని నిర్ణయించుకుంది. బయట అరుగు మీద కూర్చున్నాడు అశోక్. తన పనులను మొదలు పెట్టింది గౌరీ. అది చాలా పెద్ద వాకిలి. అంతా ఊడ్చి కల్లాపి చల్లే వరకు గంటకు పైగా పట్టింది గౌరీకి. ముగ్గు పెడుతుండగానే తెల్లవారింది. అత్త చెప్పిన పనులన్నీ చేసి భోజనం పట్టుకుని పొలానికి వెళ్ళేసరికి పది కాదు పదకొండు గంటలు దాటింది. గౌరిని చూసిన కాంతమ్మ, మొదటి రోజు కదా, రేపటి నుండి ఇలా వస్తే అప్పుడు చెప్తా దాని సంగతి అనుకుంది. పొలానికి వెళ్ళాక మళ్ళీ అక్కడ పనులు మొదలు గౌరికి. మధ్యాహ్నం ఒకటిన్నర అవుతుండగా చెట్టు కింద అందరూ కూర్చుని భోంచేశారు. ఇక ఎంత ఓర్చుకున్నా గౌరీ వల్ల అవటం లేదు. నిన్నటి నుండి పని చేసింది చేసినట్లుగానే ఉంది. కొంచెం కూడా విశ్రాంతి లేదు. అన్నీ అలవాటు లేని పనులే. ఇంకా పొలం పనులు ఇంతవరకు చేసి ఎరగదు. అసలు తనకి అంత సహనం ఎలా వచ్చిందో కూడా తెలియదు. తన ఒంట్లో ఓపిక లేకున్నా అత్త అంటే ఉన్న భయంతో మళ్ళీ పనికి పూనుకుంది గౌరీ.
అలా ఎండకు పని చేస్తూ చేస్తూ కళ్ళు తిరిగి కింద పడిపోయింది. అశోక్ అది చూసి వెంటనే వచ్చి గౌరిని ఎత్తుకుని చెట్టు కిందకు తీసుకెళ్లాడు. అక్కడ కూలికి వచ్చిన వాళ్ళు చెవులు కొరుక్కోవటం మొదలుపెట్టారు. వచ్చి పది రోజులు కాలేదు, ఆ పిల్లను రాచి రంపాన పెడుతుంది కాంతమ్మ అని. వారి మాటలు విన్న కాంతమ్మ, అశోక్ గౌరిని తీసుకుని ఇంటికి పో, ఇక్కడ పని మేం చూసుకుంటాం కానీ అని చెప్పింది. గౌరి ఒళ్ళు అప్పటికే కాలిపోతుంది. అది అశోక్కి అర్థమవుతుంది. చేతులు పట్టుకుని చూశాడు. ఆ లేత చేతులు నిండా బొబ్బలు. అందుకే కాంతమ్మ అలా చెప్పగానే గౌరి మొహంపై కొంచెం నీళ్లు చల్లి మెలకువలోకి రాగానే ఇంటికి తీసుకువెళ్ళాడు. పడుకోమని చెప్పాడు అశోక్ ఇంటికి వెళ్ళగానే. వెంటనే పడుకుని ఆదమర్చి నిద్రపోయింది గౌరి. అలసిన ప్రాణానికి కాస్త స్వాంతన లభించింది. సాయంత్రం ఆరు కావస్తు నిద్ర లేవలేదు గౌరి. అశోక్కి లేపాలని అనిపించలేదు. కాంతమ్మ పొలం పనులు ముగించుకుని ఇంటికి వచ్చింది. ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి. గౌరీ ఒసేయ్ గౌరీ, ఎక్కడ చచ్చావే అరుపులు మొదలెట్టింది. అమ్మ గౌరికి బాగలేదు పడుకుంది చెప్పాడు అశోక్. ఎంతసేపు పడుకుంటుందిరా అది? మధ్యాహ్నం ఎప్పుడో వచ్చారుగా, కాసేపు పడుకుని మళ్ళీ పని చేసేది లేదా అరిచింది. చేతి నిండా బొబ్బలమ్మ, పాపం ఎలా చేస్తుంది పనులు సర్ది చెప్పబోయాడు. భలే పెళ్ళాం దొరికిందిరా నీకు. మరీ అంత సుకుమారంగా ఉంటే ఇక సంసారాలు ముందుకు వెళ్ళినట్లే. ఇలా ఇది పడుకుంటే దానికి చేసి పెట్టడానికి నేనేమి దాని పని మనిషిని కాదు. రేపు తీసుకెళ్లి దాని ఇంట్లో దింపిరా, తగ్గాక వస్తుందిలే అని చెప్పి వేదవసంత నాకే తగలాలా అని గొణుక్కుంటూ పనులు చేసుకుంది కాంతమ్మ. కాంతమ్మ మాటలు విన్న గౌరీ కాంతమ్మ మాటలు విన్న గౌరీలో సంతోషం, వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చని. ఇంతకీ కాంతమ్మ గౌరిని పుట్టింటికి వెళ్ళమని మాట వరుసకందా, లేకపోతే నిజంగానే తీసుకువెళ్ళి పుట్టింట్లో వదిలిపెట్టి రమ్మందా? మరో భాగంలో తెలుసుకుందాం. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఆదరిస్తున్న అందరికీ కృతజ్ఞతలు. Thank you.